Hi founders, good evening. Onpassive IT ఇండస్ట్రీలో గొప్ప కంపెనీ అని పిలువబడుతుంది మరియు రాబోయే రోజుల్లో ఇది పెద్ద పేరుగా మారుతుంది. ప్రస్తుతానికి చాలా రహస్యంగా అనేది విషయాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రహస్యాలు ప్రపంచానికి పరిచయం చేయబడినప్పుడు మరి అందులో జరిగే వర్క్ను చాలా పరిపూర్ణంగా చేస్తుందని అందరం నమ్ముతాం. ఖచ్చితంగా ఏవైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉన్నాయో అవి అందరికీ ఉత్తమ ఫలితాన్ని అందజేస్తాయి. మరి మా CEO ప్లాన్లు చాలా అసాధారణమైనవి కావచ్చు. దార్శనికులు ఎల్లప్పుడూ వారి సొంత మార్గంలో చేస్తారు. కొన్నిసార్లు విషయాలు ఆలస్యం అవుతాయి, ఎందుకంటే ప్రపంచం మాట్లాడే విధంగా మరియు మన భావన గుర్తించే విధంగా తయారు చేయబడింది. మరి ఇది ఒక పెద్ద విప్లవం కాబోతుంది. మరి ప్రతిరోజు తెలుసుకోవాలనే ఆతృత ఒక వ్యక్తిని ఎంతో గొప్పగా మారుస్తుంది. మరి ఆ వ్యక్తి తదుపరి కదలికను తెలుసుకోవటానికి చాలా అనుబంధంగా ఉంటాడు. మరి మన కంపెనీ యొక్క విస్తృత భావనను చూడటానికి చాలామంది భావోద్వేగానికి గురవుతారు. 2024 పెద్ద సంవత్సరాన్ని ముగించిన తర్వాత మా CEOల తదుపరి కదలికను చూడటానికి మరియు ఆన్ ప్యాసివ్లో ప్రయాణం చేయడానికి ఫౌండర్స్ అయిన మేమందరం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి అందరికీ శుభాకాంక్షలు, ఎందుకంటే పెద్ద పండుగ క్రిస్మస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరియు 2024 సంవత్సరాన్ని మరి మంచి గమనికతో ముగించాలనుకుంటున్నారు. అటు మన CEO గారి కోరిక మేరకు, ఇటు కంపెనీ అంతా పూర్తయి పబ్లిక్లోకి రానున్న తరుణంలో ముందుగా ఫౌండర్స్ యొక్క సంతోషాన్ని దృష్టిలో పెట్టుకొని మరి క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకోవాలని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఫౌండర్స్, ఇప్పుడు మనము ఏఐ టెక్నాలజీ గురించి మాట్లాడుకోవాలి. మరి 2018లో మరి ఆన్ ప్యాసివ్ కంపెనీ స్టార్ట్ అయ్యేప్పుడు ఖచ్చితంగా అప్పుడు మన ఫౌండర్స్కు మరి కొన్ని వీడియోలు అయితే వచ్చాయి. భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీ అనేది ఖచ్చితంగా విజృంభిస్తుంది. మరి మన ఆన్ ప్యాసివ్లో యాప్స్ అన్నీ ఏఐ టెక్నాలజీ సపోర్ట్తో తయారు చేస్తామని మరి మనం విన్న తర్వాతే మనం ఫౌండర్షిప్ తీసుకోవడం జరిగింది. మరి దానికి తగినట్టే ఇప్పుడు 4-5 సంవత్సరాల తర్వాత ఈ కాలంలో ఏఐ టెక్నాలజీ ప్రతి రంగంలో మరి భారీగా ఉపయోగపడనుంది. దానికి తగినట్టే మన యాప్స్ కూడా ఎడ్యుకేషన్ రంగం, ఫైనాన్షియల్ రంగం, అదేవిధంగా ఈవెన్ వ్యవసాయ రంగంలో ఇంకా అన్ని ఆప్షన్లో ఏఐ టెక్నాలజీ అనేది మరి చాలా ప్రజలకు ఉపయోగపడనుంది. దీని ద్వారా నెట్ అనేది ఇంకా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది.
Artificial intelligence cannot replace human or it can only do limited shit, it can only build skeleton అని ఇంకా మాటలు పడుతుంది. That is so sad. Artificial intelligence development ఏ రేంజ్లో అవుతుందో తెలుసా? ఇప్పుడు మన ఇండియాలో చాయ్ బండ్ల దగ్గర డిజిటల్ స్కానర్స్ వచ్చినాయి కదా పేమెంట్కి, అంతకుముందు అవి ఉండేయా? ఇప్పుడు చిన్న చిన్న బడ్డీ కొట్టుడు కూడా యాక్సెప్టింగ్ డిజిటల్ పేమెంట్ అలా అయిపోతుంది. Every human is going to need artificial intelligence, every business is going to use artificial intelligence. ఆఖరికి టీ అమ్ముకునేవాడి దగ్గర కూడా ఏఐకి సంబంధించి ఏదో ఒక ప్రోడక్ట్ వచ్చేస్తుంది. That is going to happen in down the line 5 years, everything is going to change. అంతెందుకు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదువుకునే ఏఐఎంఎల్ స్టూడెంట్స్ తెలుసు నాకు, వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. బిఫోర్ చాట్ జీపీటీ అంతా ఏదో ఒక ఇది ఒక యుగం, అది రాతి యుగం. After ChatGPT everything has change for them. అర్థమైందా? ఇంకా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి వచ్చాం అనుకోండి, ఒక కంపెనీ వాళ్ళ ఓన్ ఏఐ తయారు చేసుకొని వాళ్ళ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్ ఇంటిగ్రేట్ చేసుకుంటే 10 మంది డెవలప్ చేసేది 10 రోజుల్లో చేసేది ఒక్కడు ఒక రోజులో చేస్తాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీప్లేస్ చేయడం అంటే ఏంటి? ఒక రోబోట్ తయారు చేసి ఆడెళ్ళి పని చేస్తాడా? కాదు కదా. 10 మంది జాబ్స్ పోతే ఆల్రెడీ రీప్లేస్డ్ అన్నట్టే కదా అక్కడ. It is going to happen, it is going very rapidly అనమాట. కాబట్టి all need to accept and adopt for AI and everything. మనము మన కెరియర్లో కూడా ఏఐలో ప్లాన్ చేసుకుంటే బెస్ట్. Peace out.